Hello guys, welcome back to my YouTube channel. It's me Gowthami. ఈరోజు మనం వీడియోలో రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. రవ్వ లడ్డు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: అరకప్పు గోధుమ నూక, అరకప్పు పంచదార, ఒక కప్పు పాలు. పాలు మరగబెట్టి చల్లార్చిన పాలు తీసుకోవాలి దీనికోసం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఇప్పుడు గోధుమ నూకని ఈ నెయ్యిలో వేసి బాగా దూరగా వేయించాలి. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో టు మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించాలి. నూకని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. నూక మంచి స్మెల్ వచ్చి అలాగే రెడ్ కలర్ వచ్చిందంటే మనకి నూక రెడీ అయినట్టే. ఇలా వీడియోలో చూపించినంత ఎర్రగా వచ్చినంత వరకు నూకని బాగా వేపుకోవాలి. ఇప్పుడు నూక వేగిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి మనం కాచి చల్లారబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి తీసి నెమ్మదిగా నిదానంగా వేయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. నెమ్మదిగా కలుపుకుంటూ కొంచెం కొంచెం పాలను యాడ్ చేయాలి. మనం నూకలో వేసుకున్న పాలు బాగా మరిగిపోయిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. దీన్ని బాగా కలుపుకొని నెక్స్ట్ మనం దీనిలోకి ఒక కప్పు షుగర్ యాడ్ చేయాలి. షుగర్ వేసిన తర్వాత నూక మొత్తాన్ని బాగా కలపాలి. షుగర్ అంతా కరిగేంత వరకు నూకని మనం స్టవ్ పైనే ఉంచుతూ కలుపుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి ఒక స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకున్న ముద్దని
పక్కన పెట్టుకోవాలి చల్లార్చడానికి. ఎంత బాగా చల్లారితే అంత బాగా ఉండ అనేది మనకి వస్తుంది. ఇప్పుడు చల్లారిన గోధుమ నూక ముద్దని రెండు భాగాలుగా నేను తీసుకున్నాను. ఇప్పుడు ఒక దాంట్లో వచ్చేసి నేను ఎల్లో కలర్ కలుపుతున్నా, ఫుడ్ కలర్. మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు ఉంటే దాన్ని కొంచెం పాలల్లో మిక్స్ చేసి అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు చేతికి బాగా నెయ్యి రాసుకొని ఈ ఎల్లో కలర్ ముద్దని ఒక రౌండ్ బాల్ లాగా చేస్తున్నా. ఎందుకు నేను ఎల్లో కలర్ అనేది యాడ్ చేశానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎల్లో కలర్ది సెపరేట్గా బాల్ కింద చేస్తున్నా కదా, నెక్స్ట్ వైట్ కలర్ది దీనికి పైన యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు వైట్ కలర్ ముద్ద ఉంది కదండి, దాన్ని ఒక రౌండ్ బాల్లా చేసుకొని ఇలా చేతిమై పట్టి వత్తాలి చపాతీలాగా. ఇప్పుడు ఆ వైట్ దాంట్లో ఇందాక నేను చుట్టుకున్న ఎల్లో కలర్ బాల్ లాంటిది ఉంది కదా, దాన్ని తీసుకొని దీనిపైన పెట్టి చుట్టూ కూడా ఇలా మొత్తం కవర్ చేయాలి. వైట్ కలర్ది మొత్తాన్ని దానిపైన కవర్ చేసిన తర్వాత దీన్ని ఉండలాగా చుట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని అలాగే మనం మన దగ్గర ఉన్న ముద్ద మొత్తాన్ని కూడా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చూడండి ఇంకొక దాన్ని చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో.
ఎల్లో కలర్ది తీసుకొని దాని మధ్యలో పెట్టుకొని మంచిగా ఇప్పుడు మనం మోమోస్ చేస్తాం కదా, చుట్టూ కూడా మోమోస్ని ఎలాగైతే చేస్తామో అలాగే దీన్ని కూడా ఎల్లో కలర్ అంతా మనకి కవర్ అయ్యేటట్టు వైట్ కలర్ ముద్దతో మొత్తం కూడా బాగా పెట్టుకొని కంప్రెస్ చేయాలి. చేసి అలా ఒక బాల్ లాగా రెడీ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవడమే. మొత్తం అన్నిటిని కూడా ఇలా చుట్టేసుకున్న తర్వాత చూడండి నేను ఎలా చేశానో మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు ఒక ఉండను తీసుకొని దాన్ని నైఫ్తో రెండు పార్ట్స్ కింద కట్ చేయండి. మన మధ్యలో ఎందుకు ఎల్లో కలర్ యాడ్ చేసామంటే ఇలా కట్ చేసినప్పుడు చూడటానికి అలాగే తినేటప్పుడు కూడా మనకి టెంప్టింగ్గా కనిపిస్తుందని. చూసారా అన్నీ ఎలా చుట్టేసానో. మీకు గనక ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి. Have a good day. Thank you all.